Hi friends, welcome to tasty Shahenazeer. ఈరోజు మీకోసం చాలా హెల్దీ ఫుడ్ అండి, gongura rice ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చూడండి, gongura rice ఇలా చేసుకుని తింటే చాలా హెల్దీ అండి అండ్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, gongura rice ఇలా చేసుకుని తినండి, అది చూస్తుండగానే ఎప్పుడు తినేయాలా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది gongura rice. gongura అంటే చాలా మందికి ఇష్టం ఉండదండి, పుల్లగా ఉంటుందనేసి. కానీ ఈ మోడల్లో చేసుకుని తినండి, gongura rice చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు పిల్లలు gongura ముట్టుకొని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. gongura rice తయారు చేయుటకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద కప్పు gongura తీసుకున్నానండి. అలాగే పుదీనా హాఫ్ కప్పు, కొత్తిమీర హాఫ్ కప్పు, కారం పొడి టూ స్పూన్స్, పసుపు వన్ స్పూన్, ధనియాల పొడి one spoon, garam masala one spoon, పల్లీలు ఒక కప్పు, సాల్ట్ రుచికి సరిపడా, ఆయిల్ డీప్ ఫ్రై సరిపడా, హోల్ గరం మసాలా తీసుకున్నానండి. షాజీరా, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, చోప్ చేసి పెట్టుకున్న అల్లము, ఇవన్నీ తీసుకున్నానండి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేస్తాను. గీ వన్ స్పూన్ వాడతానండి. అందులోకి టమాటా మీడియం సైజ్ ఒకటి, ఉల్లిపాయ పెద్దది ఒకటి, పచ్చిమిర్చి ఫోర్ తీసుకున్నానండి, చీల్చి పెట్టుకున్నాను. రైస్ టూ కప్స్ రెడీ చేసి పెట్టుకున్నానండి, వండి పెట్టుకున్నాను. ఇప్పుడు gongura rice ఎలా తయారు చేయాలో చూద్దామండి. తయారు చేసే విధానం: స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకుని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడైన తర్వాత అప్పుడే శుభ్రం చేసి పెట్టుకున్న gongura వేసుకోవాలండి. నేను ఒక కప్పు పెద్ద కప్పు gongura తీసుకున్నానండి. చూడండి, ఇలా gongura అంతా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు రెడీ అయింది, పక్కన పెట్టుకుని తర్వాత అదే పాత్రలో ఆయిల్ వేసుకుని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి పల్లీలు వే వేపుకోవాలండి. ఈ పల్లీలను కలుపుతూ అలా వేపుకుని అలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన gongura rice తినే టైంలో పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు అదే పాత్రలోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలాని మీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇదంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఎలా ఫ్రై అవుతున్నాయో. ఇది అయిన తర్వాత పచ్చిమిర్చి చీల్చి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలండి. అవి అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర, పుదీనా అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పచ్చివాసన పోయేంత వరకు ఆకు అంతా అలా ఫ్రై అయ్యేలా అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు కారం టూ స్పూన్స్, పసుపు వన్ స్పూన్, గరం మసాలా, ధనియాల పొడి వన్ వన్ స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలండి. పల్లీలు వేసి దాని మసాలా ఘాటంతా పట్టుకునేలాగా అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టున్న gongura కూడా వేసుకోవాలండి అందులోకి. చూడండి, gongura అంతా మసాలా కలిసేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత సాల్ట్ సెట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ ఉంది కదా, రెడీ చేసుకున్న రైస్ అంతా అందులో వేసుకోవాలండి. ఈ gongura rice చాలా హెల్దీ అండి, చాలా మంచిది. తింటే అసలు బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే బాడీకి తక్కువగా ఉన్న పోషకాలన్నీ అందుతాయండి ఈ gongura rice తినడం వలన. చూడండి, రైస్కి అందులో ఉన్న గ్రేవీ అంతా పట్టుకునేలాగా అలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. అందులోకి దానిపైన కొత్తిమీర చాప్ చేసి పెట్టుకున్నది కూడా చల్లుకోవాలి. చూడండి, gongura rice చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు రేస్తుందండి. తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంటిల్లిపాది ఫేవరెట్ ఫుడ్ అయిపోతుందండి gongura rice. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తిని చూడండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Bye friends.